Please subscribe for more updates. Bell button pi click చేయండి.
జగన్మోహన్ రెడ్డిపై దాడి కోడికత్తి కేసుని NIAకు అప్పగించడంపై చంద్రబాబు నాయుడు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఘాటు లేఖను కూడా ప్రధానమంత్రికి రాయటం జరిగింది కదా. ముఖ్యంగా ఈ వ్యాఖ్యల్లో ఆంతర్యం ఏంటంటారు? ఎందుకు అంత సీరియస్గా ఈ అంశాన్ని చంద్రబాబు నాయుడు తీసుకున్నారంటారు?
ఒకటి ఏంటంటే ఇప్పుడు ఈ కేసులో ఎవరికి ఎవరి మీద నమ్మకం లేదు, కానీ జరిగిన సంఘటన నిజం. సంఘటన జరగలేదని ఎవరు అనలేము. అది ఎయిర్పోర్ట్లో జరిగింది. సంఘటన మాత్రం వాస్తవం. సంఘటన వాస్తవమైనప్పుడు విచారణ అనివార్యము. విచారణ అనివార్యమైనప్పుడు ఎవరు విచారణ జరపాలి? ఈ విచారణ జరపడానికి అంతర్జాతీయ ఏజెన్సీలే రావు. ఎవరు జరపాలి? ఒకటి రాష్ట్ర పోలీసు జరపాలి. రాష్ట్ర పోలీసు నిష్పాక్షికంగా జరుపుతుందన్న నమ్మకం YSR Congress లేదు. లేకపోవడం కూడా న్యాయం, ఎందుకంటే అక్కడున్న పొలిటికల్ పోలరైజేషన్ అట్లాంటిది. అన్నిటికీ మించి దాడి జరిగిన మరుక్షణమే, అసలు దాడిపైన విచారణ కూడా అవకాశము లేని సమయంలో, అంటే వెంటనే ఇది YSR Congress పార్టీ అభిమాని, జగన్మోహన్ రెడ్డి అభిమాని ఈ దాడి చేశాడు, తమ ప్రియతమ నాయకుడికి లాభం కలిగించేలా దాడి చేశాడు అని రాష్ట్ర ముఖ్యమంత్రి, హోంమంత్రి ప్రకటనే కాకుండా రాష్ట్ర పోలీస్ చీఫ్ డీజీపీ కూడా ప్రకటించారు. డీజీపీ స్థాయిలో ఆ ప్రకటనలు వచ్చిన తర్వాత ఇక బాధిత క్యాంపుకు ఏ రకంగా విశ్వాసం ఉంటుంది? ఈ పోలీసు ఇన్వెస్టిగేట్ చేస్తుంది, ఇంపార్షియల్గా ఇన్వెస్టిగేట్ చేస్తుంది అన్న నమ్మకం వైఎస్ఆర్ Congress కి ఎలా కలుగుతుంది? ఎందుకంటే ఒక పొలిటికల్గా నీకు ఒక మెసేజ్ ఇచ్చావు, ఇది జగన్మోహన్ రెడ్డి అభిమానులు తనంతట తానే చేయించుకున్నాడు అని. ఒక్కసారి పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్ ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత ఆ కంక్లూజన్ని పోలీసు చీఫ్ కూడా రిపీట్ చేసిన తర్వాత ఇక విచారణ చేసి నువ్వు తేల్చేదేంటి? అందువల్ల ఇవాళ ఆ ప్రకటనల రీత్యా YSR Congress కానీ, ఆ మాటకొస్తే తెలుగు సమాజానికి కానీ, ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పోలీస్ ప్రోబ్లో నిజానిజాలు బయటికి వస్తాయన్న నమ్మకం ఎవరికీ లేదు. అందువల్ల ఈ రాష్ట్ర పోలీసు విచారణ జరపద్దు అనేది YSR Congress వాదన. ఆ వాదన మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటప్పుడు ఎవరు జరపాలి? వైఎస్ఆర్ Congress కు కేంద్ర సంస్థలపైన నమ్మకం ఉంది. ఎందుకు నమ్మకం ఉందో నాకు తెలియదు. నేషనల్ NIA జరిపితే చాలా కరెక్ట్గా ఉంటుంది, అంతకుముందు CBI జరిపితే కరెక్ట్గా ఉంటుంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం CBIని NIAను CBIని ఉపయోగించుకుంటున్న తీరు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ ఉపయోగించుకుంటున్న తీరు, CBIలో జరుగుతున్నటువంటి పరిణామాల తర్వాత కేంద్ర ప్రభుత్వ సంస్థలను నిష్పాక్షికంగా విచారణ జరుపుతాయన్న నమ్మకం ఎవరికి ఉంటుంది?
ఈ నమ్మకం తెలుగుదేశం పార్టీకి ఉండకపోవడంలో కూడా తప్పలేదు. ఇవాళ కేంద్రము ప్రధానమంత్రి Modi ప్రతిరోజు చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు, TDP BJP మధ్య ఇంత వార్ జరుగుతున్నప్పుడు, కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు వ్యవస్థలపైన చూస్తున్నప్పుడు ఏ రకంగా కేంద్ర సంస్థలు నిష్పాక్షికంగా జరుపుతాయి? ఇది రాష్ట్ర ప్రభుత్వాన్ని దోషిగా చూపేందుకే ఈ NIA ఇన్వెస్టిగేషన్ అనే అనుమానం తెలుగుదేశం కలుగుతుంది. అందువల్ల YSR Congress కలిగే అనుమానంలో న్యాయం ఉంది, తెలుగుదేశంలో కలిగే న్యాయం ఉంది. ఇప్పుడు మరి పరిష్కారం ఏంటి? మరి ఎవరెవరైతే విచారణ జరపాలి కదా. ఒరిస్సా ప్రభుత్వమో, మహారాష్ట్ర ప్రభుత్వమో, తెలంగాణ ప్రభుత్వమో జరపలేదు, జరిపినా కూడా విశ్వాసం ఉండదు. మరి ఇక సొల్యూషన్ ఏంటన్నప్పుడు within the system court monitored probe జరగాలి. అది High court మానిటర్డ్ ప్రోబ్ జరిగితే తప్ప, అంటే ఏ విచారణ సంస్థలు దీని విచారణ జరిపినా కూడా High court ప్రోబ్ జరగాలి. అవసరమైతే కేంద్రం నుంచి ఇద్దరు ప్రతినిధులు, రాష్ట్ర పోలీస్ ఏజెన్సీస్ నుంచి ప్రతినిధుల్ని కలిపి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను మరొకసారి రీకాన్స్టిట్యూట్ చేసి, అంటే కేంద్ర రాష్ట్ర ప్రతినిధులతో కలిపి రీకాన్స్టిట్యూట్ చేసి దాన్ని High Court మానిటర్ చేసి ఆ ప్రోబ్ జరిపితే తప్ప పరిష్కారం లేదు. ఎందుకంటే కేంద్ర సంస్థలపైన తెలుగుదేశానికి నమ్మకం లేదు, రాష్ట్ర పోలీస్ పైన YSR Congress నమ్మకం లేదు. ఈ నమ్మకం ఉండకపోవడానికి కారణాలు ఉన్నాయి. ఇలాంటప్పుడు ఇంకో మార్గమే లేదు కదా. High court మానిటర్ ప్రోబ్ జరపడము, ఆ High Court మానిటర్ ప్రోబ్ అవసరమైతే సెంట్రల్ అండ్ స్టేట్ ఏజెన్సీస్తో కలిపినటువంటి స్పెషల్ టీం వేస్తారా, ఇంకోటి వేస్తారా, అది High Court ఆలోచించాల్సిన సమయం మాత్రం అవసరమైంది.